హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవితకు తీవ్ర అస్వస్థత, పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తీహార్ జైలులోని ఎమ్మెల్సీ కవిత మరోసారి అస్వస్థతకు గురయ్యారు. దీంతో జైలు అధికారులు ఆమెను ఢిల్లీ ఎయిమ్స్ కు తరలించారు. కవిత గైనిక్ వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. కవిత గతంలో కూడా అస్వస్థతకు గురయ్యారు. అప్పుడు ఆమెకు తీవ్ర జ్వరం వచ్చింది. ఆ తర్వాత ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోయారు. జైలు అధికారులు ఆమెను వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. చికిత్స అనంతరం కవితను తిరిగి తీహార్ జైలుకు తీసుకొచ్చారు. తాజాగా కవిత మరోసారి అస్వస్థతకు గురి కావడంతో ఆమె కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కవిత ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులోనే అరెస్ట్ అయిన సంగతి తెలిసింది. మార్చి 15 కవిత అరెస్ట్ అయింది. గత 5 నెలలుగా ఆమె తీహార్ జైలులో ఉంటున్నారు. కవిత బెయిల్ ఇవ్వాలని పలుమార్లు కోర్టులోనే పిటిషన్ వేశారు. కొద్ది రోజుల క్రితం తన అనారోగ్య కారణాల దృష్ట్యా బెయిల్ ఇవ్వాలని సుప్రీంకోర్టుకు వెళ్లారు. కవిత పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు విచారణను వాయిదా వేసింది. సుప్రీం వచ్చే గురువారంలోగా కౌంటర్ దాఖలు చేయాలని ఈడీని ఆదేశించారు. తదుపరి విచారణను ఆగస్టు 27కి వాయిదా వేసిన సంగతి తెలిసిందే. ఇక కవిత తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి తన వాదనలు వినిపించారు. కవితను కేటీఆర్, హరీష్ రావు పలుమార్లు కలిశారు. కేసీఆర్ ఇప్పటి వరకు కవితను కలవలేదు. త్వరలోనే కవితను కేసీఆర్ కలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే లిక్కర్ కుంభకోణంలోని ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా జైలులోనే ఉన్నారు. ఆయన కూడా బెయిల్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మద్యం కుంభకోణంలోని అరెస్ట్ అయిన కొంతమందికి బెయిల్ వచ్చింది. దీంతో కవితకు బెయిల్ వస్తుందని బీఆర్ఎస్ నేతలు భావిస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.